నమస్తే, నేను మీ రాధా నాగరాజు. నేను మీ అందరికీ వివిధ సందర్భాల్లో, వివిధ వేదికల మీద, వివిధ మాధ్యమాల ద్వారా మీ అందరికీ పరిచయం అనుకుంటున్నాను. నేను గత ఇరవై సంవత్సరాలుగా తెలంగాణ ఉద్యమకారుడిగా, సామాజిక ఉద్యమకారుడిగా, అదేవిధంగా ఉపాధ్యాయుడిగా, ప్రధానాచార్యులుగా, మోటివేషనల్ స్పీకర్గా, కెరీర్ కోచ్గా వివిధ సందర్భాలలో వివిధ రకాలుగా మీ అందరికీ తెలుసు. ఈ నాకున్నటువంటి ఐడియాస్ని మీ అందరికీ అన్ని రకాలుగా చేరువలో ఉండాలనే ఉద్దేశంతో నేను ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో యూట్యూబ్ ద్వారా మీ ముందుకు రావడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్ తర్వాత ఫేస్బుక్ వేదికగా మనందరం కూడా నేను ఎక్కడున్నా కూడా మీ అందరినీ నాకున్నటువంటి వ్యూస్ కావచ్చు, నాకున్నటువంటి వివిధ అంశాల పట్ల ఉండేటువంటి అవగాహనని మీతో పంచుకున్నటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీ అందరితో కలవాలనే ఉద్దేశంతో ఈ యూట్యూబ్ అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ ద్వారా మీ అందరినీ పలకరించాలి ఏదో విధంగా రోజు అని చెప్పేసి నేను ముందుకు రావడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా నా యూట్యూబ్ని తర్వాత ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. నాకు దాదాపు నా జీవిత ప్రయాణంలో చాలామంది కలిసి ఉంటారు. వాళ్ళందరినీ నేను రోజు కలవలేకపోవచ్చు. కాబట్టి ఈ ఈ వేదికల ద్వారా నేను ప్రతిరోజు కలవాలనుకుంటున్నాను. కాబట్టి మీరందరూ నన్ను కలిసే ప్రయత్నం చేస్తారని ఈ విధంగా ప్రతిరోజు నేను ఆశిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.